మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే మన భారత రాజ్యాంగం గురించి. మన భారత రాజ్యాంగాన్ని ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు అనే విషయం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోను ఆఖరి వరకు చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. అర్థమైన తర్వాత మీకు వీడియో నచ్చుంటే లైక్ అనేది చేయండి. అలాగే వీడియోని పది మందికి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ యొక్క విషయాన్ని తెలుసుకుంటారు. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. అందరికీ నమస్కారం. దయవుంచి ఎవరు ఈ వీడియోని తప్పుగా ఆలోచన చేయకండి. ఎవరిని కించపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ నా యొక్క ఉద్దేశం కాదు. భారత రాజ్యాంగం అన్నా భారతదేశంలో ఉన్న సనాతన ధర్మం అన్నా నాకు ప్రత్యేకమైన అభిమానం ఉంది. వాస్తవాలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో చేస్తున్నాను తప్ప ఇంక వేరే ఉద్దేశం అయితే లేదు. వాస్తవాలు తెలియకుండా యొక్క భారతదేశంలో చాలామంది మతాలు మరియు మన యొక్క సనాతన ధర్మాన్ని అలాగే దేశాన్ని ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు. కావున కావున దయ ఉంచి అందరూ గమనించి ఆలోచన చేసి అవగాహన తెచ్చుకుని, అంతేగాని వేరే వేరే కాంట్రవర్సీలకు తప్పుడు కామెంట్లు అనేది పెట్టకండి. అది నా యొక్క హంబుల్ రిక్వెస్ట్. ఇక విషయంలోకి వెళ్దాం రండి. ఇక విషయంలోకి వెళ్ళే ముందు దీనికి సంబంధించి ఒక చిన్న విషయం చెప్తాను, ఆలోచించండి. ఒక క్రికెట్ టీంలో పదకొండు మంది ఆటగాళ్ళు ఉంటారండి. దీనికి ఒక కెప్టెన్ అలాగే ఒక వైస్ కెప్టెన్ ఉంటారు. ఇందులో పదకొండు మంది ఆడితే టీం గెలుస్తుందా లేక కెప్టెన్ వైస్ కెప్టెన్ ఆడితే గెలుస్తుందా అనేది ఆలోచన చేయండి. పదకొండు మంది ఆడితే కదా టీం అనేది గెలుస్తుంది. ఇక్కడ ఒకటి గమనించండి, గెలిచింది అంటాం కానీ కెప్టెన్ వైస్ కెప్టెన్ గెలిచాడు అని చెప్పం, అవునా కదా? ఆలోచన చేయండి. ఇక్కడ దేశం కోసం ఆడుతూ ఉంటే భారతదేశం గెలిచిందని చెప్తామని అందులో ఉన్న టీం కెప్టెన్ పేరు వైస్ కెప్టెన్ పేరు అనేది తెలిసి పరిచయం అనమాట. కావున అలాగే మన యొక్క భారత రాజ్యాంగాన్ని రాయాలని మన వాళ్ళు పంతొమ్మిది నలభై ఆరు డిసెంబర్ తొమ్మిదవ తేదీన మొదట సమావేశం అనేది జరిగింది. అప్పటి నుండి మొత్తం పదకొండు సమావేశాలు జరిగినాయి. మన రాజ్యాంగాన్ని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పనిచేసింది రాయడానికి. దీనికోసం ఒక కమిటీ కూడా వేసింది. ఆ కమిటీలో మొత్తం ఇరవై రెండు కమిటీలు,
అందులో మరలా పది సబ్ కమిటీలు, అంటే.
మొత్తం ముప్పై రెండు కమిటీలు అనేది మన భారత రాజ్యాంగం వేసింది. ఈ ముప్పై రెండు కమిటీలకి ఒక్కొక్క కమిటీకి ఒక్కొక్కరిని అధ్యక్షులుగా నియమించారు. ముప్పై రెండు కమిటీలకు అధ్యక్షులుగా బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు. ఉపాధ్యక్షునిగా హరీంద్ర కుమార్ ముఖర్జీ అనేవారు ఉన్నారు. అందులో డ్రాఫ్టింగ్ అధ్యక్షునిగా ఒక కమిటీకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని నియమించారు. అలాగే రాజ్యాంగ వ్యవహారాల సలహాదారుగా బెనగల్ నరసింగారావుని నియమించారు. అంటే ముప్పై రెండు మందిలో ఒక కమిటీ అధ్యక్షులు మాత్రమే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉన్నారనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. ఇక్కడ విషయం ఏమంటే ఈ ముప్పై రెండు కమిటీల రాజ్యాంగాన్ని ముప్పై రెండు కమిటీలు ఈ రాజ్యాంగంలో ఉన్న ప్రతి ఒక్క విషయాన్ని ఒక్కొక్క కమిటీ ఒక్కొక్క విషయం గురించి రాసుకుంటూ వచ్చింది. అంతేకాని ఈ ముప్పై రెండు కమిటీలు మొత్తం కలిపి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాయలేదనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. అందులో డ్రాఫ్టింగ్ కమిటీకి అధ్యక్షులు కాబట్టి దాన్ని వరకే రాశారు తప్ప మిగతా ఏమీ కానీ అంబేద్కరు మొత్తము రాజ్యాంగాన్ని ఆయన రాయలేదని క్లియర్ కట్గా మన భారత రాజ్యాంగంలోనే నీట్గా రాసి పెట్టున్నారు. అప్పటి కాలమాన ప్రకారం ప్రతి ఒక్కరూ చెప్పారు. ఇది బ్రిటిష్ వారు కూడా తెలియపరిచారు. ఇది నేను సొంతంగా నేను చెప్పడం కాదు, దీన్ని తెలుసుకొని పరిశీలించి పెద్దవాళ్ళతో అవగాహన చేసుకుని చెప్తున్న విషయం కానీ నా ఓన్గా నేను చెప్పడం అయితే కాదని ప్రతి ఒక్కరూ గమనించాలి. ఇది ముప్పై ఒక్క మంది రాసిన రాజ్యాంగాన్ని అందులో అతను డ్రాఫ్టింగ్కి అధ్యక్షుడు కాబట్టి అతను రాసిన మొత్తం కలిపి రాశారు కాబట్టి అది చేశారు. కొన్ని అనివార్య కారణాలు, కొన్ని రాజకీయాలు జరగడం వల్ల అతను పైకి ముందు రావడం, దానికి మెయిన్ అధ్యక్షులైన సిఎన్ రావు గారు, బి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు అంతా కనుమరుగవడం అనేది జరిగింది. తెలిసిందే కదా, మన భారత రాజ్యాంగంలో రాజకీయాలు మన భారత రాజ్యాంగం చేసినట్టుగా ఎవరైతే చేయలేరు. ఇక ఈ రాజ్యాంగం కోసం సుమారు భారత ప్రభుత్వం అరవై రెండు లక్షల వరకు ఖర్చు అనేది చేసింది. అలాగా ఇరవై రెండు అధ్యాయాలతో మూడు వందల తొంభై ఐదు అధికారాలతో రాజ్యాంగం ఆవిర్భవించడం జరిగింది. ఆఖరిగా పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున కమిటీ పరిషత్ రాజ్యాంగాన్ని ఆమోదించడం జరిగింది. అటు తర్వాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగవ తేదీన సభ్యులు అందరూ సంతకాలు చేశారు. తర్వాత అంటే రెండు రోజుల తర్వాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీన రాజ్యాంగం అమలులోకి వచ్చింది. ఇక్కడ ఆఖరిగా ఒక మాట ప్రతి ఒక్కరూ క్షుణ్ణంగా గమనించండి. ఒక పుస్తకాన్ని ఎవరైనా రాసినారంటే ఆథర్ పేరు అనేది రాస్తారు. అలాంటిది భారత రాజ్యాంగం పుస్తకాన్ని ఒకే వ్యక్తి రాసుంటే ఆ వ్యక్తి పేరే కదా ఉండాలి. అలా లేకుండా భారత రాజ్యాంగం పుస్తకం పైన సుమారు రెండు వందల ఎనభై ఆరు మంది సంతకాలు చేస్తున్నారంటే ఆలోచన చేయాలి. ప్రతి ఒక్క భారతీయుడు, భారతీయ పౌరులందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం అనేది ఉన్నది. మనము మన యొక్క భారత రాజ్యాంగము గురించే కాదు, మన భారత చరిత్ర గురించి తెలియకుండా చాలామంది దాచిపెట్టి మనకు ఒక మూఢ నమ్మకంలోకి తోసి దోచుకోవాల్సిన వాళ్ళు ఇతర దేశస్తులు దోచుకెళ్తే ఈ యొక్క దేశంలో ఉన్న సంపదని కొంతమంది ప్రజల మీద మూఢనమ్మకాలు తోసేసి కొంతమంది దోచుకొని వెనక వేసుకొని మన యొక్క భారతదేశ ప్రజల మీద తిరుగుబాటుతో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మరి ఈ రాజ్యాంగాన్ని ఎవరు రాశారో మీరు ఆలోచన చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు భారత్ మాతాకి జై.